సంపూర్ణమైన ఆరోగ్యంతో ఆనందంతో ఉండడానికి మనం ఇప్పుడు కొన్ని అఫర్మేషన్స్ చెప్పుకుందాం. నేను సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలిగి ఉన్నాను. నేను సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలిగి ఉన్నాను. నేను సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలిగి ఉన్నాను. నేను చురుగ్గా, తేలికగా, ఆనందకరంగా ఉన్నాను. నేను చురుగ్గా, తేలికగా, ఆనందకరంగా ఉన్నాను. నేను చురుగ్గా, తేలికగా, ఆనందకరంగా ఉన్నాను. నా శరీరంలో ఉన్న ప్రతి కణం నేను ఆరోగ్యవంతంగా ఉండేలా చేస్తుంది. నా శరీరంలో ఉన్న ప్రతి కణం నేను ఆరోగ్యవంతంగా ఉండేలా చేస్తుంది. నా శరీరంలో ఉన్న ప్రతి కణం నేను ఆరోగ్యవంతంగా ఉండేలా చేస్తుంది. నేను చెప్తున్న ఈ మాటలకు నా శరీరంలో ఉన్న ప్రతి కణం స్పందించి నన్ను మరింత ఆనందకరంగా, ఉత్సాహంగా చేస్తుంది. నేను చెప్తున్న ఈ మాటలకు నా శరీరంలో ఉన్న ప్రతి కణం స్పందించి నన్ను మరింత ఆనందకరంగా, ఉత్సాహంగా చేస్తుంది. నేను చెప్తున్న ఈ మాటలకు నా శరీరంలో ఉన్న ప్రతి కణం స్పందించి నన్ను మరింత ఆనందకరంగా, ఉత్సాహంగా చేస్తుంది. నా మనస్సు, శరీరం నన్ను మరింత ఆరోగ్యంగా చేస్తున్నాయి. నా మనస్సు, శరీరం నన్ను మరింత ఆరోగ్యంగా చేస్తున్నాయి. నా మనస్సు, శరీరం నన్ను మరింత ఆరోగ్యంగా చేస్తున్నాయి. మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా సరే వాటన్నిటికీ పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.